విద్యా సంస్థల పునఃప్రారంభానికి టైం ఆసన్నమైంది. ఈలోగా స్టూడెంట్స్ రవాణాకు వినియోగించే వాహనాలకు తప్పనిసరిగా సామర్థ్య పరీక్షలు నిర్వహించి ఆర్డీ ఆఫీస్ నుంచి ధృవీకరణ పత్రం తీసుకోవాలి. బస్సుల్లో పిల్లల రక్షణకు సంబంధించి చర్యలు చేపట్టడం లేదని విమర్శలు వస్తున్నాయి. మరి ఇందులో నిజమెంత? ఆర్టీ అధికారులు ఏం చెబుతున్నారో ఈ స్టోరీలో చూద్దాం.
విద్యాసంస్థల బస్సుల్లో యాజమాన్యాలు విద్యార్థుల భద్రతను గాలికొదిలేస్తున్నాయి. ఫిట్నెస్ లేని బస్సులు నడుపుతూ ప్రాణాలతో చెలగాటమాడుతున్నాయి. విద్యాసంస్థల బస్సుల్లో పిల్లల రక్షణకు సంబంధించి చర్యలు చేపట్టడం లేదని విమర్శలు వస్తున్నాయి. ఫిట్నెస్ తనిఖీ సమయాల్లో నిబంధనలు పాటిస్తున్నప్పటికీ ఆ తర్వాత పట్టించుకోవడం లేదనే ఆరోపణలున్నాయి. జూన్ పన్నెండు నుంచి నూతన విద్యా సంవత్సరం ప్రారంభం కానుండగా ఆలోపే విద్యాసంస్థల బస్సుల ఫిట్నెస్ ప్రక్రియ పూర్తి చేసుకోవాల్సింది. మూడు రోజులుగా ఆర్టీఏ అధికారులు బస్సులు తనిఖీలు చేపడుతుండగా యాజమాన్యాల నుంచి సరైన స్పందన లభించడం లేదని ఆర్టీఏ అధికారులు చెప్తున్నారు. చాలా బస్సులుండగా ఇప్పటివరకు కేవలం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కొన్ని బస్సులకు మాత్రమే ఫిట్నెస్ పరీక్షలు పూర్తయ్యాయి. ఫిట్నెస్ పరీక్షలకు వెళితే అధికారులు బస్సులను సీజ్ చేస్తారేమో అనే ఉద్దేశంతో వెనుకంజ వేస్తున్నట్లు తెలుస్తోంది. అధికారుల తనిఖీల్లో అనేక బస్సుల్లో లోపాలు బయటపడుతూ ఉండడం గమనార్హం. బస్సులో ప్రయాణించే విద్యార్థుల భద్రత కోసం బస్సుకు మూడు వైపులా తప్పనిసరిగా ఇనుప గ్రిల్ ఏర్పాటు చేయాలనే నిబంధనుంది. ముఖ్యంగా పాఠశాలల బస్సుల్లో ప్రయాణించేది చిన్నపిల్లలు కావడంతో బస్సు కదిలేటప్పుడు కిటికీల నుంచి చేతులు బయటకు చాచకుండా గ్రిల్స్ ఏర్పాటు చేయాలి. ప్రయాణ సమయంలో విద్యార్థులు చేతులు బయటపెట్టిన పక్షంలో ఇతర వాహనాల ద్వారా ప్రమాదం జరిగే అవకాశం ఎంతైనా ఉంది. అనుకోని పరిస్థితుల్లో ఏదైనా ప్రమాదం సంభవించి బస్సులో మంటలు చెలరేగిన పక్షంలో వాటిని ఆర్పేందుకు ఫైర్ ఎస్టీమ్ గిషర్లు అందుబాటులో ఉండాలి. అగ్నిమాపక శాఖ నుంచి అనుమతి తీసుకుని బస్సులో ఫైర్ ఎస్టింగిషర్లు ఏర్పాటు చేయాలి. అయితే బస్సులో ఫైర్ ఎస్టింగర్స్ కనిపిస్తున్నప్పటికీ నామమాత్రంగా ఏర్పాటు చేస్తున్నట్లు తెలుస్తోంది. అయితే అత్యవసర సమయాల్లో అవి పనిచేస్తాయో లేదో కూడా తెలియని పరిస్థితులు ఉన్నాయి. విద్యాసంస్థల బస్సులో ఫస్ట్ ఎయిడ్ బాక్సులు ఏర్పాటు చేస్తున్నారు. అయినప్పటికీ అందులో ప్రథమ చికిత్సకు సంబంధించి ఎలాంటి పరికరాలు ఉండడం లేదని తెలుస్తోంది. ఫస్ట్ ఎయిడ్ బాక్సులో తప్పనిసరిగా cotton, iodine, spirit bottle, bandage ఉండాలనే నిబంధన ఉంది. బస్సుల్లో తదితర వస్తువులు ఉన్నప్పటికీ అవి కాలం చెల్లుండడం గమనార్హం. చిన్న చిన్న ప్రమాదాలు జరిగినప్పుడు విద్యార్థులకు ప్రథమ చికిత్స అందించేందుకు ఫస్ట్ ఎయిడ్ బాక్సులు ఉపయోగపడతాయి. వీటితో పాటు విద్యార్థులు బ్యాగులు పెట్టుకునేందుకు ప్రత్యేక ఏర్పాట్లుండాలి. డ్రైవర్లకు సంబంధించిన పూర్తి వివరాలు, ఫోటో, పేరు, సెల్ ఫోన్ నంబర్ విధిగా ప్రదర్శించాలనే నిబంధనుంది.
పాఠశాల బస్సులో పనిచేసే డ్రైవర్లకు రెండు సంవత్సరాలకొకసారి వైద్య చికిత్సలు చేయించి మెడికల్ సర్టిఫికేట్ అందుబాటులో ఉంచాలి. కానీ ఈ విషయమై యాజమాన్యాలు దృష్టి సారించడం లేదని సమాచారం. డ్రైవర్ పూర్తిగా ఆరోగ్యంగా ఉన్నట్లు యాజమాన్యాలు ధృవీకరించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే హెవీ డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండి ఐదు సంవత్సరాల అనుభవం ఉన్న వారినే డ్రైవర్లుగా నియమించుకోవాలనే నిబంధన కూడా ఉంది. లైట్లు, హ్యాండ్ బ్రేక్, ఇన్సూరెన్స్, డ్రైవింగ్ లైసెన్సులు పసుపు పచ్చ రంగు కలిగి ఉండాలి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో స్కూల్ బస్సులు ఇప్పటివరకు కొన్నిటికి మాత్రమే ఫిట్నెస్ పరీక్షలు పూర్తయ్యాయి. జూన్ పన్నెండు నుంచి విద్యాసంస్థలు పునః ప్రారంభం ఉన్నందున యాజమాన్యాలు స్పందించాలి. నిర్ణీత గడువులోగా ఫిట్నెస్ పరీక్షలు చేయించుకోకుండా బస్సులు నడిపితే కఠిన చర్యలు తీసుకుంటామని ఇటు ఆర్టీఏ అధికారులైతే చెప్తున్నారు.
మంచిర్యాల జిల్లా పరిధిలో ఐదు వందల పది స్కూల్ బస్సులు ఉన్నాయి. మొత్తము అన్ని మండలాలు కలిపి ఈ రోజు వరకు మేము రెండు వందల పది వరకు చేశాము. ఇంకా ఈ రోజు కాకుండా అంటే నిన్నటి వరకు రెండు వందల పది చేశాము. ఇంకా మిగతావి ఈ వన్ టూ డేస్లో ఎన్ని వస్తాయో చూసిన తర్వాత మనకి స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత ఏవైతే ఫిట్నెస్ లేకుండా కానీ మనకి నిబంధనలకు విరుద్ధంగా ఏమన్నా తిరిగినట్టు వాటి మీద మేము చర్యలు తీసుకోవడానికి మా ప్రభుత్వ ఆదేశాల ప్రకారం మేము సిద్ధంగా ఉన్నాము. ఈ రెండు రోజుల్లో మీ యాజమాన్యాలను కోరేది ఏంటంటే స్కూల్ బస్సులు కానీ ఏమైనా ఉంటే మీరు తీసుకొచ్చేసి ఫిట్నెస్ చేయించుకోగలరని మనవి. ఎందుకంటే మాకు కూడా ఇక్కడ స్కూల్ బస్ ఒక్కొక్కటి మనం ఫిట్నెస్ చేయడానికి fifteen to twenty minutes time పడుతుంది. మీరు ఎంత తొందరగా తీసుకొచ్చుకుంటే అంత మేము టైం కేటాయించేసి మాతోని ఏ రోజు ఎంత ఉన్నాయో అవన్నీ చేసుకుంటూ మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాము. కానీ ఇంకొక మనకు రెండు వందల బండ్ల వరకు కావాల్సిన ఉన్నాయి. ఇందులో ఒక వన్ ఫిఫ్టీ వరకు వెహికల్స్ అంటే ఇప్పటి వరకు స్క్రాప్ చే చేసిన అధికారికంగా.